ప్రజెంట్ మనం జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నాం. జూబ్లీ హిల్స్ లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి జూబ్లీ హిల్స్ ప్రజలను అడిగి తెలుసుకుందాం, ఆ ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపెడుతున్నారు, రానున్న రోజుల్లో జూబ్లీ హిల్స్ లో అధికారం ఏ పార్టీకి దక్కుతుందని. నమస్తే బాబు, ఎట్లున్నారే?
బాగున్నాను.
జు- మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా మీ జూబ్లీ హిల్స్ వైపు చూస్తుంది, ఉప ఎన్నిక వస్తుంది కాబట్టి ఎవరు గెలిచే అవకాశం ఉంది జూబ్లీ హిల్స్ లో?
కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్.
కాంగ్రెస్.
ఇక్కడ కాంగ్రెస్ పైన మొత్తం వ్యతిరేకత ఉంది కదా, మరి ఎట్లా గెలుస్తారని అంటున్నారు?
గత తొమ్మిది సంవత్సరాలు అణగదొక్కిండు కేటీఆర్, కేసీఆర్.
ఉమ్.
తర్వాత మొన్న ఎలక్షన్లో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్ చనిపోయింది మొత్తానికి, ఏం లేదు.
ఉమ్.
చనిపోయిన దాన్ని కొంతమంది పెద్దలు పాతోళ్ళు నిలబడి అరవై ఎనిమిది వేల ఓట్లు తీసుకొచ్చారు.
ఉమ్.
తొమ్మిది సంవత్సరాల తర్వాత అరవై ఎనిమిది ఓట్లు ఓట్లు ఎట్లా వచ్చినాయి? ఆ పెద్ద మనుషులు అందరు కలిసి పనిచేస్తే, అందరు ఒకటే పనిచేస్తే కంపల్సరీ కాంగ్రెస్ గెలుస్తుంది.
అంటే గతంలో ఇక్కడ ఆ, మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా మూడు పర్యాయాలు గెలిచారు. ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఆయన ఏమైనా చేసిండా?
చేసిండంటే ఆయనకు ఇష్టం వచ్చింది దిక్కు చేసిండు, కొన్ని రోడ్లు వేయించిండు, మంచి పనులే చేసిండు, అంతే.
ఉమ్. ఉమ్. ఏం చేయలే. మళ్ళా బీఆర్ఎస్ గెలుస్తుందా అని చెప్పేసి మాట్లాడుతున్నారు మరి.
రాదు,
ఉమ్.
బీఆర్ఎస్ రాదు, సెకండ్ ప్లేస్ వస్తుంది.
ఉమ్. బీజేపీ బీజేపీకి ఎట్లుంది ఇక్కడ?
బీజేపీ ఏం లేదు, బీజేపీ ఇంకా ఇరవై సంవత్సరాలైనా గెలవదు.
ఇంక ఇరవై సంవత్సరాలైనా బీజేపీ జూబ్లీ హిల్స్ లో గెలవదంటారు. లంకల దీపక్ రెడ్డి పేరు వినబడుతుంది, మరి ఆయన గెలిచే అవకాశం ఉందని బీజేపీ వాళ్ళు మాట్లాడుకుంటారు.
ఇద్దరు ముగ్గురు పేర్లు వస్తున్నాయి.
ఉమ్.
ఎవరో దేవి అని వస్తుంది, ఒక ఆమె గీతారెడ్డి అని వస్తుంది, లంకల దీపక్ రెడ్డి.
ఉమ్. పద్- పద్మ వీరపనేని, కీర్తిరెడ్డి పేరు, లంకల దీపక్ రెడ్డి పేరు, ముగ్గురు పేర్లు వినబడుతున్నాయి. ఎవరు అంటే వాళ్ళు అంటే హిందుత్వ ఎజెండా మీద వస్తున్నారు కాబట్టి హిందువుల ఓట్లు పడే అవకాశం ఏమైనా ఉందా మరి?
హిందువుల ఓట్లు చీలిపోతాయి, ఏడబడతాయి, వాళ్ళకున్న ఓట్లే వాళ్ళకు పడతాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళకు కొద్దిగా ఓట్ బ్యాంక్ ఉంది, ఎక్కువ అంటే పదిహేను వేల ఓట్ల లోపే వాళ్ళు ఎప్పుడు ఒక నలభై సంవత్సరాల నుంచి ఫోర్ టైమ్స్ త్రీ టైమ్స్కి నామినేషన్ వేసారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పదిహేను వేల ఓట్లు లోపే కానీ అంతకు మించి రాలేదు.
ఉమ్. అంటే ఇక్కడ ముఖ్యంగా జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్, ఇప్పుడు మీరు కాంగ్రెస్ గెలు గెలుస్తుందని చెప్పేసి అన్నారు. కాంగ్రెస్ లో ముగ్గురు పేర్లు వినబడుతున్నాయి, అజారుద్దీన్ పేరు, నవీన్ యాదవ్ పేరు, సిఎన్ రెడ్డి పేరు. ఈ ముగ్గురిట్లో ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటది మరి?
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్.
నవీన్
ఎందుకు సిఎన్ రెడ్డికి సిఎన్ రెడ్డి గెలవడా టికెట్ ఇస్తే?
చెప్పలేం,
ఉమ్.
చెప్పలేం, గెలుస్తాడని చెప్పలేం.
అంటే అజారుద్దీన్ గెలిచే అవకాశాలు ఏం లేవా మరి?
లేదు, హిందువుల ఓట్లు చీలిపోతాయి, బీజేపీకి పోతాయి, బీఆర్ఎస్కి పోతాయి.
ఉమ్. అంటే ఇక్కడ మైనారిటీ ఓట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అజారుద్దీన్ గెలుస్తాడని చెప్తున్నారు కదా.
ఎంఐఎం నిలబడుతుంది కదా, ఓట్లు చీల్చేస్తారు కదా.
ఉమ్.
ఒకవేళ ఎంఐఎం ఎంఐఎం కాంగ్రెస్ రెండు పొత్తు పెట్టుకుంటే
ఎంఐఎం కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది.
కాంగ్రెస్ గెలుస్తుంది.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ వచ్చేస్తుంది.
ఉమ్. సరే బాబు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు Jubilee Hills Jubilee Hills లో? అసలు మెయిన్ గా Jubilee Hills లో ప్రజలు ఎదుర్కొనే సమస్యలు ఏమున్నాయంటే ఏం చెప్తారు?
ఈ డ్రైనేజ్ ఒకటి, రోడ్లు ఒకటి, కరెంట్ ఒకటి, వాటర్ ఒకటి, ఈ నాలుగే సమస్యలు, ఇంకేం సమస్యలు లేవు.
ఉమ్.
అన్ని సమస్యలు పి జనార్దన్ రెడ్డి తీర్చేసిపోయిండు, ఏ సమస్య లేకుండా చేసిపోయిండు.
ఉమ్. ఈయన మాగంటి గోపినాథ్ ఏం చేయలేదు. రోడ్ల సమస్య అట్లే ఉంది, డ్రైనేజ్ సమస్యలు అట్లే ఉన్నాయి.
అట్లనే ఉన్నాయి. ఇప్పుడు కూడా వాటర్లో, డ్రింకింగ్ వాటర్లో డ్రైనేజ్ స్మెల్ వస్తుంది వాటర్లో.
ఉమ్.
ఇప్పుడు కూడా కొన్ని లైన్లలో వస్తుంది.
ఉమ్.
ఆ సమస్య ఇప్పటిదాకా తీరలే.
సో అంటే ఇప్పుడు Jubilee Hills లో ఎమ్మెల్యేగా నిలబడదాం అనుకున్న ప్రతి ప్యా- పార్టీ అభ్యర్థులకు మీరు ఏం చెప్తారు అంటే ఒక సామాన్య ప్రజలుగా?
కాంగ్రెస్ కోటేయమని చెప్తారు.
ఉమ్.
కాంగ్రెస్ గెలుస్తుంది, గెలిచే పార్టీని కొద్దిగా మెజార్టీతో గెలిపిస్తాము, కాంగ్రెస్ కోటేయండి అని చెప్తారు.
ఉమ్. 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 వస్తున్నాయా మరి కాంగ్రెస్ అమలు చేసిన పథకాలన్నీ మీకు అందుతున్నాయా? రేషన్ కార్డులు, ఫ్రీ ఉచిత కరెంట్ ఇవన్నీ మీకు వస్తున్నాయా?
నాకు ఉచిత కరెంట్ వచ్చింది, రేషన్ కార్డు వచ్చింది, పింఛన్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
గ్యాస్ ఒకటి రాలేదు. అది ఇంకొకటి ఏముంది, రెండు వేల ఐదు వందలు మహిళ, అది ఒకటి రాలేదు.
అది మహిళలకు రెండు వేల ఉమ్. మహిళలకు వస్తుంది కానీ అది మహిళలకు వస్తుంది, ఆ, మీ ఇంట్లో రాలే.
అది మా ఇంట్లో మహిళలు ఉన్నారు కదా, అది
ఉమ్. ఉమ్. మరి ఎందుకు ఈ పథకాలన్నీ ప్రజలకు అందుతలేవని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా?
వాళ్ళు ప్రచారం చేసుకుంటారు అట్లా. ఏ పార్టీ అయినా ఆపోజిషన్ ఉన్న వాళ్ళు మట్టి పో మంచి చేసేదన్నా మట్టి పోసుడే తప్ప ఇంకేముంటుంది వాళ్ళకు?
ఉమ్.
ఏదో ఒకటి గెలకాలి, గెలుకుతారు, గాలి మాటలు మాట్లాడతారు, అంతకుమించి ఏం లేదు.
ఉమ్. ఉమ్. సో బీజేపీ రాదు, బీఆర్ఎస్ రాదు, Jubilee Hills లో మళ్ళా కాంగ్రెస్ గెలుస్తుంది అంటారు.
కాంగ్రెస్ డంకా మోగిస్తుంది.
ఉమ్, మరి గతంలో ఎందుకు గెలవలేకపోయింది?
గతంలో అంటే అప్పుడు కొత్త కదా, తొమ్మిది సంవత్సరాలు వీళ్ళు పరిపాలించారు.
ఉమ్.
ఈ తొమ్మిది సంవత్సరాలు ఈయన నాటుకుండు, చెట్టు పెట్టినాము, చిన్న చెట్టు పెట్టినాము, అది కొద్దిగా పెద్దగా అయింది తొమ్మిది సంవత్సరాల.
ఉమ్. ఉమ్.
ఆ ఎర్లన్నీ పారకపోయినాయి, దానివల్ల మొన్న ఓడిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నిలబడమనండి.
ఉమ్. సరే, ఇప్పుడు నవీన్ యాదవ్ టికెట్ ఇస్తే గెలుస్తారని చెప్తున్నారు కదా, ఏం చేసిండు అసలు నవీన్ యాదవ్ మరి Jubilee Hills ప్రజలకు?
జూబ్లీహిల్స్ ప్రజలకు కాదు, ఆయన యూత్ బాగుంది, యూత్ బాగుంది, పేరు మంచిగా ఉంది ప్రజల్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఒక వంద మందిని ఇంటర్వ్యూ చేయండి, అరవై నుంచి డెబ్బై మంది నవీన్ యాదవ్ పేరే చెప్తారు,
ఉమ్. ఉమ్. అంటే ప్రజలలో తిరుగుతాడా నవీన్ యాదవ్?
ప్రజల్లో తిరుగుతారు. ఇప్పుడు ఇక్కడ ఏమైనా సమస్య వచ్చిందంటే ఫోన్ చేస్తే వచ్చేస్తాడు.
ఉమ్. అంటే ప్రజల దగ్గరికి ప్రజల సమస్యలు తెలుసుకునే వాడు మీకు గెలవాలంటారు. అజారుద్దీన్ అయితే గెలు అట్లా అట్లా కుదరదు, సిఎన్ రెడ్డి అయితే అట్లా చేయడంటారు.
సిఎన్ రెడ్డి చేస్తాడు, కాకపోతే ఇక్కడ రహమత్ నగర్లో ఏం చేయడు.
ఉమ్.
ఇది సంవత్సరంన్నర అయిపోయింది, మీరు వచ్చి చేసిర్రు.
ఉమ్. ఉమ్.
ఆయన కొద్దిగా ఏమైనా ఉండాలి.
ఉమ్.
సరే మీరు వచ్చి కంకరేపించారు, ఆయన కొంచెం ఇండ్లు కూడా కొడుతుర్రు ఇక్కడ చుట్టుపక్కల, ఆ మట్టి లేపి ఎక్కడనో డంపింగ్ చేస్తుర్రు, ఈ గుంతలలో వేసేస్తే అయిపోతుంది కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది కూడా చెప్పలేదు. ఉట్టిగా ఫ్రీ ఇస్తాడు, ఫ్రీ సర్వీస్ కూడా చేయలేదు.
ఉమ్.